హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలామంది అడుగుతున్నారు, అక్క మీరు ఎక్కడ ఉంటారు, ఏంటి విశేషాలని. నంద్యాల డిస్టిక్ అని చెప్పగలను, ఇంకా ఎక్కడ అనేది పూర్తిగా అడ్రస్ చెప్పలేను. ఇంకొక అంటే కామెంట్స్ వచ్చినాయి, ఈ కామెంట్స్ అనమాట. ఇంకా చాలా చాలా వచ్చినాయి, అవన్నీ ఎందుకులేండి. కొంతమంది ఉంటారు, కొన్ని విషయాలు చెప్తా చూడండి, కొన్ని షేర్ చేసుకుంటా మీతో ఈరోజు. చాలామంది మా ఫ్యామిలీనే చూస్తారు, నా వీడియోస్ లైక్ అయితే కొట్టరు. మా ఫ్యామిలీ మెంబర్స్ నా వీడియోస్ చూస్తారు, లైక్ చేయరు. వాళ్ళు ఇచ్చిన లైక్తో నేనేడ ఎదిగిపోతాను అని భయం వాళ్ళకి. రాత్రి రాత్రే సెలబ్రిటీ అవుతానేమో అని వాళ్ళకి భయం అనమాట. ఇంకొక విషయము, ఎవరైనా లైక్ చేయలేదా? ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఖచ్చితంగా. ఇంకొకటి ఏంటంటే, యూట్యూబ్లో మీకు ఎంత శాలరీ వస్తుంది నెలకి? తొక్క ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు, ఇంకా డబ్బులు ఏమొస్తాయి యూట్యూబ్ నుంచి? డబ్బులు అయితే రాలేదు. నాకు తెలిసిన వాళ్ళవి ఛానల్స్ మానిటైజేషన్ అయినాయి, వాళ్ళకు మంచిగా డాలర్స్ పడినాయి. నాకైతే ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు, ఇంకా ఛానల్ మానిటైజేషన్ అవ్వలేదు. ఓకేనా? మీ కామెంట్కి రిప్లై ఇచ్చిన, ఇంకా మానిటైజేషన్ అయితే అవ్వలేదు. యూట్యూబ్ నుంచి ఇంకా ఒక్క రూపాయి కూడా లేదు. ప్రమోషన్ వీడియోలు అయితే చేసినాను, వాటికి డబ్బులు వచ్చినాయి. యూట్యూబ్ నుంచి అయితే నాకు ఇంకా ఒక్క రూపాయి కూడా రాలేదు. ఓకేనా? ఇంకొకటి ఏంటంటే, మీకు జుట్టుకి ఏం వాడతారు? నా జుట్టుకి అండి చెప్తాను చూడండి. నా జుట్టుకు ప్యూర్ కోకోనట్ ఆయిల్, దాంట్లో మెంతులు వేసుకొని కలిపి పెట్టేసుకుంటా, అదే అనమాట నా జుట్టు సీక్రెట్. ఇంకొక కామెంటు, మీ అమ్మ వాళ్ళని విడిచి వెళ్తున్నావు కదా, మీ అమ్మ చాలా బాధపడుతుంది, మళ్ళా వెళ్ళేసిరా అని చెప్పినారు. మీ ఇంటికి మా అమ్మ వాళ్ళ ఇంటికి ఎంత దూరం అని చెప్పినారు. మా అమ్మ వాళ్ళ ఇంటికి మా ఇంటికి కనీసం ఒక 10 నిమిషాలు టైం పడుతుంది. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే 15 నిమిషాలు టైం పడుతుంది, తొందరగా వెళ్ళేసి రావచ్చు అనమాట. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వారానికి ఒకసారైనా వెళ్తాను. ఎందుకంటే మా అమ్మ ఎప్పుడు నన్ను చూడాలా చూడాలా అని చెప్తా ఉంటుంది ఫోన్లు చేసి. మీరు ఎంతమంది మీ అమ్మకి అని అడిగినారు కదా, మేము ముగ్గురం ఆడపిల్లలము. నేనే లాస్ట్ అమ్మాయిని, చిన్న అమ్మాయిని అనమాట, లాస్ట్ ఆడపిల్లని. ఒక అన్న ఉన్నాడు, ఒక ఇద్దరు అక్కలు ఉన్నారు. మేమైతే ముగ్గురం ఆడపిల్లలమండి. మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ ఇచ్చేసినాను. మీకు పిల్లలు ఎంతమంది అని అడిగినారు, మళ్ళీ ఈ కామెంట్ కూడా అడిగినారు. పిల్లలు అయితే లేరు ఇంకా.
పిల్లలు అయితే ఏం లేరు ఇంకా, ఓకేనా? ఎప్పుడు అడుగుతూనే ఉంటారు ఎంతమంది మీకు పిల్లలు, ఎంతమంది పిల్లలు అని. ఎక్కువ చాలా మంది కామెంట్స్ ఆంటీ ఆంటీ అని పెడుతుంటారు. నేను ఆంటీలాగా ఉన్నానయ్యా? కామెంట్లు ఆంటీస్ అని కాబట్టికినంత నేను ఏమని రిప్లై ఇస్తాను అని ఆంటీ ఆంటీ అని పెడతా ఉంటారు. ఏం పెద్దగా కోపం రాదు, నేను ఆంటీలా ఉన్నానా నాకు ఎక్కువ కోపం రాదు, ఎందుకంటే నేను ఆంటీ ఏం కాదు కదా, ఓకేనా? ఈ మీకు మీ క్వశ్చన్స్కి నా ఆన్సర్ అనమాట. Okay, bye. Like చేయకుంటే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ మీ.